దేశంలో పశ్చిమ బెంగాల్, జార్ఖండ్ లాంటి పరిస్థితులు రాకూడదని ఇప్పుడే బీజేపీ అయితే కళ్ళు తెరిచినట్లుంది. ఇప్పుడు హర్యానాలో అలాగే ఉత్తరప్రదేశ్ ఎక్కడెక్కడ బీజేపీ ఉందో అక్కడైతే రోహింగ్యాల్ని ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. ముఖ్యంగా అక్రమంగా నివసిస్తున్నటువంటి విదేశీయులు, వీళ్ళు ఎక్కువగా ఎవరంటే బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి రోహింగ్యాలే. వీళ్ళందరినీ కూడా ఇప్పుడు ఏరిపారేస్తుంది. అక్రమంగా నివసిస్తున్నటువంటి వారిని అయితే ఎక్కడ ఉంచడానికి లేదనే విధంగా కొత్తగా గ్రూపులు ఏర్పాటు చేస్తున్నారు. అదే భాగంలో ఇప్పుడు హర్యానాలో కొత్తగా 8 గ్రూపులు ఏర్పడ్డాయి. ఈ 8 గ్రూపులు కూడా కేవలం అక్రమంగా నివసిస్తున్నటువంటి విదేశీయులను పట్టుకోవడానికే ఈ గ్రూపులు నిరంతరం పనిచేస్తాయి. వీళ్ళకి 2 గ్రూపులు ఏమొచ్చేసి నిఘా ఏర్పాటు చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాయి ఈ 8 గ్రూపులకి. వాళ్ళు అక్కడ వాళ్ళని ఆపరేషన్ చేసి లేకపోతే అక్కడ వాళ్ళని పట్టుకొని వాళ్ళనైతే చట్ట ప్రకారమే వాళ్ళ దేశం అయితే పంపించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. నిన్న కూడా ఒక 10 మంది అక్రమంగా నివసిస్తున్నటువంటి బంగ్లాదేశీయులు పట్టుకున్నారు. వాళ్ళ దగ్గర పత్రాలన్నీ స్వాధీనం చేసుకున్నారు. వాళ్ళ ఇంటికి పంపించే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మళ్ళీ జైల్లో పెట్టి పందికొక్కులు మేపినట్లుగా మేపి ఇదంతా ప్రాసెస్ ఎందుకు? ఇప్పటికే అస్సాంలో 30,000 మందిని ఆ విధంగా జైల్లో మేపుతా ఉన్నారు కదా. అలా మేపకుండా ఈ పత్రాలు ఏవైతే ఉన్నాయో పత్రాలు ఇమీడియట్లీ తీసుకుంటున్నారు అనమాట. లేదనుకుంటే మళ్ళీ ఈ పత్రాల కోసం మనం అక్కడ బంగ్లాదేశ్ పంపించడానికి అవ్వదు పత్రాలు లేకపోతే. అలాగే వీటిని పెంచుతూనే ఉండాలి మనం. అదే జరుగుతుంది అస్సాంలో. అందుకని ఇప్పుడు ఏంటంటే వీళ్ళ పత్రాలు లాక్కొని వెంటనే వాళ్ళ దగ్గర స్వాధీనం చేసుకుని మీ దేశం మీరు వెళ్ళిపోండి, ఆ పత్రాలు చూపించాలి అక్కడ బంగ్లాదేశ్లో. లేకపోతే వీళ్ళు మా దేశం వీళ్ళే అని మాకు ఏంటి గ్యారంటీ, కాబట్టి మీరే ఉంచుకోండి అంటారు వాళ్ళు. ఏ దేశమైనా అంతే అంటారు. కాబట్టి ఇప్పుడు ఆ విధంగా పత్రాలు తీసుకొని వాళ్ళైతే పోలీసులు అయితే వాళ్ళని పంపించే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇంకా వాళ్ళు మేము ఆలస్యం చేయం, వెంటనే వీళ్ళనైతే బార్డర్ పంపించేస్తాం అంటున్నారు. అలాగే మొన్న 8 మందిని పట్టుకున్నారు, అంతకుముందు 6గురిని పట్టుకున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ కలిసి ఈ విధంగా హర్యానాలో అంటే ఇంకే ఈ రోహింగ్యాలు రావడం వల్లే కదా విపరీతంగా ఈరోజు దేశంలో విచ్ఛిన్నం చేయడానికి ఎర్రకోటలో కూడా దూరిపోతున్నారు. పశ్చిమ బెంగాల్ మన చేతికి రానివ్వడం లేదు. తమిళనాడులో ఇప్పుడు రోహింగ్యాలు పెరిగిపోయి ఒక 3.5 లక్షలు 3,80,000 ఓట్లు కూడా సిద్ధం చేశారు అన్ని నియోజకవర్గాల్లో. అలాగే దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో వీళ్ళని నింపేస్తున్నారు. అందుకని ఇప్పుడు బీజేపీ ఉన్నటువంటి రాష్ట్రాల్లోనైతే వీళ్ళందరినీ ఏరిపారేస్తున్నారు అన్నమాట.